హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒకటి కూల్ కూల్గా తినాలనిపిస్తుంది కదండి. ఇంట్లో పిల్లలు ఉంటారు, సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి ఏదో ఒకటి కావాలి. ఐస్ క్రీమ్, జ్యూస్లు, ఫ్రూట్ సలాడ్స్ అట్లా అడుగుతారు. కాబట్టి అయితే నేను ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేశానండి. చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో పాలు 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పాలు వేడి చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా పాలని కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇందులో కొంచెం షుగర్ వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్చర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఈ పాలని మంచిగా చిక్కగా అయ్యే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో గ్రేప్స్ శుభ్రం చేసి తీసుకోవాలండి. కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. బనానా ముక్కలు, దానిమ్మ గింజలు, డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, జీడిపప్పు, పిస్తా అంతా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పాటు పెట్టుకోవాలి. తర్వాత బయటికి తీసి పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత ఒక బౌల్లో వేసుకొని తినాలండి. సర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇంట్లో పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. బాయ్.